నార్త్ జోన్ డీఎస్పీ మరియు కోరుకొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ వారి పర్యవేక్షణలో కోరుకొండ ఎస్ఐ డి ఆనంద్ కుమార్, కోరుకొండ స్టేషన్ సిబ్బంది మరియు సీతానగరం సిబ్బందితో కలిసి కోరుకొండ మండలం గరగలంపాలెం గ్రామ శివారులో ఈ రోజు తెల్లవారుజామున లైవ్ సారా బెట్టి పైన రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్ 200 లీటర్ల నాటుసారా, 2 మోటార్ సైకిళ్లు స్వాధీనం, అదేవిధంగా 3500 లీటర్ల బెల్లపు ఊటాను ధ్వంసం చేయడం జరిగింది. ఈ సారా కాస్తున్న ముగ్గురు వ్యక్తులు సీతానగరం మండలం అచ్చిపాలెంకు చెందినవారు. ఈ ముగ్గురు వ్యక్తులు చేయడం జరిగింది. వీరిని అదుపులోకి తీసుకుని రిమాండ్కు పంపించడం జరుగుతుంది.
వేడి నీళ్ళు కదా కావాలి.
ఇది దీనికి.
ఆ డబ్బా తీసుకొస్తాను. ఇది అంతలో ఆరు.
బాబు వెళ్ళిపోకండి.
దగ్గరకు వచ్చి తాగు.
ఆ 30 సెకండ్స్ ఆపి ఆపు. ఒకసారి బ్రేక్ ఆపు.
మనం అందులో వేసాను.
ఇందులో సారా ఉంది, కొంచెం వేడిగా ఉంది.
వేడిగా ఉంది అది, అందుకే అంటున్నాను నేను.
చల్లంగా
ఒక దాంట్లో ఒకటి వేసి వేసేయండి అక్క. సారా కూడా ఇది గిన్నెలు వేసి అక్కడికి వెళ్ళిన తర్వాత తెచ్చా. గిన్నెలు ముందు వేసి జాగ్రత్త పేచి కృష్ణ.
మళ్ళీ అక్కడ ఎక్కించాక
ఆ డ్రమ్ములు ఇచ్చేయి ఫస్ట్.
డ్రమ్ పైన వేద్దాంలే సార్. కాలి రే సారా ఉంది, అది వేసుకోవాలి.
ఒక దాంట్లో ఒకటి వేసి.
సారా వేసేద్దాం.
అది ఉంది పక్క తిని పక్కన ఉన్నట్టు వేడిగా ఉంది సార్. ఇవన్నీ వేడిగానే ఉన్నాయి.
దాంట్లో పొయ్యాలి ఇంకా.
అక్కడ పోతుంది సార్ మనకి ఇవన్నీ ఇప్పుడు. ఇదిగో గిన్నెలు వేసాను. సరే పగిలిపోయిన అవసరం లేదు.
ఇది సారేనే మొత్తం ఫుల్ డ్రమ్ము.
కుప్పుల్లో పోద్ది, గోతుల్లో.
పోతే అయినా ఇప్పుడు అది మనకైనా బెమ్మిచ్చేటదేనా? మీ ఆటోస్ ఖరాబ్ అవుతుంది తప్పితే కానీ అంతే.
బండి చిరాకు అయిపోద్ది కదా బండి.
దానికి ఉపయోగపడతారు. ఇది అయితే ఉపయోగపడుతుంది, వేసేద్దాం.
అందరూ పడే డబ్బులు పడే అలాంటి ఫస్ట్ నాలుగో బండి.
అదే.
గౌరవ తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నార్త్ జోన్ డిఎస్పీ గారు మరియు కోరుకొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు పర్యవేక్షణలో కోరుకొండ స్టేషన్ సిబ్బంది మరియు సీతానగరం స్టేషన్ సిబ్బందితో కలిసి కోరుకొండ మండలం గరగరపాలెం గ్రామ శివారులో ఈరోజు తెల్లవారుజామున లైవ్ నాటు సారా బట్టీపై రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్లో 200 లీటర్ల నాటు సారా, అదేవిధంగా 2 బైకులను సీజ్ చేయడం జరిగింది. 3500 లీటర్ల బెల్లపు ఓటును కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఈ సారా కాస్తున్న ముగ్గురు వ్యక్తులు సీతానగరం మండలం అచ్చయ్యపాలెంకి చెందిన వారుగా గుర్తించడం జరిగింది. ఈ ముగ్గురు వ్యక్తులు ప్రస్తుతం పరారులో ఉన్నారు. ఈ ముగ్గురిని అదుపులోకి తీసుకుని ప్రస్తుతానికి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ అదుపులోకి తీసుకున్న తర్వాత వీళ్ళని రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ప్రస్తుతం నేను కోరుకొండ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నాను. అదేవిధంగా సీతానగరం మండలానికి ఇన్ఛార్జిగా కూడా పనిచేస్తున్నాను. ఈ రెండు మండల గ్రామ ప్రజలకు నేను తెలియజేసేది ఏంటంటే, ఈ సారా కాస్తున్న వాళ్ళు కానీ, లేదా తరలించిన వాళ్ళు కానీ, లేదా అమ్ముతున్న వారు కానీ ఎవరైనా సరే మీకు ఏమైనా సమాచారం అందితే వెంటనే మాకు తెలియచేయండి. వారిపై కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కోడి పందాలు కానీ, పేకాట కానీ ఇల్లీగల్గా ఏది జరిగినా సరే మాకు సమాచారం అందించండి. తప్పనిసరిగా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.